అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రికి ఎన్నో రకాలుగా పూజలు జరుపుకుంటూ ఉంటాం, శివయ్యకి అభిషేకాలు చేస్తూ ఉంటాం. మరి అసలు ఈ శివరాత్రిని చతుర్దశి రాత్రి వేళ తిథి ఉన్న సమయంలో ఎందుకు చేసుకోవాలి? ఈ శివరాత్రి వేళలో మనకి చివరి నాలుగు జాములు అంటే మధ్యాహ్నం నుంచి చేసుకునే నాలుగు జాములు కథ ఏమిటి? ఆ సమయాల్లో పూజ చేసుకోవటం వల్ల కానీ ఉపవాసం జాగరణ అసలు ఎందుకు చేయాలి అనేది కూడా తెలుసుకొని చేస్తే దాని ఫలితం అత్యంత అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోవడమే కాకుండా ఈ కథ చదివి కానీ లేదా విని కానీ అక్షింతలు వేసుకోవాలి అని అంటారు. సహజంగా మనకి శివరాత్రి అంటే చతుర్దశి తిథి రాత్రి వేళలో ఉన్నప్పుడు మనం శివరాత్రిగా జరుపుకుంటూ ఉంటాం. మరి ఈ మాఘమాసంలో వచ్చే ఈ చతుర్దశి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు మనం మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. శివరాత్రి అనగానే భక్తులందరూ చేసేది ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, మాలధారణలు, విభూతి ధారణ, జాగరణ ఇలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అయితే స్వామికి పూజ చేసే ముందు మన శక్తిని చూసుకొని భగవంతుని మీద ధ్యానంతో పూజ చేయవలసి ఉంటుంది. భగవంతుడిచ్చిన శక్తి సామర్థ్యాలతో మనకున్న స్తోమత ప్రకారం భగవంతుడికి చెంబుడు నీళ్లు పోసి పూజ చేసినా కూడా ఉపవాసం జాగరణ చేసిన పూర్తి ఫలితమైతే వస్తుంది. మరి ఈ నాలుగు జామ జాముల్లో చేయాల్సిన పూజ ఎందుకు చేయాలి, దీనివల్ల ఫలితాలు ఏంటి అనేది మన పురాణ కథనాల ప్రకారం కూడా కొన్ని కథలైతే ఉన్నాయి. అసలు స్వామివారిని శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజుగా శివరాత్రిని చెప్తూ ఉంటే కొన్ని కథనాలు స్వామివారు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజుగా కూడా ఈ శివరాత్రిని చెప్తూ ఉంటారు. అందుకనే ముఖ్యంగా ఈ మహాశివరాత్రికి లింగ రూపంలో స్వామివారిని అభిషేకాలతో ఆరాధించాలి అని అంటారు. మరి అటువంటి శివరాత్రి మన పురాణ కథనాల ప్రకారం ఒక కథ కూడా ఉంది. ఆ కథ ఇక్కడ నేను వినిపిస్తున్నాను. మీరందరూ కూడా ఈ కథ చదివి లేదా విని కానీ అక్షింతలు వేసుకోవాలి. విభూది అక్షింతలు కానీ లేదా పసుపు అక్షింతలు ఏవైనా సరే చేతిలో పట్టుకుని పూజ చేసిన తర్వాత ఈ కథ అంటే అసలు ఈ శివరాత్రిని ఎందుకు చేసుకోవాలి అనేది తెలుసుకోవాలి. అయితే ఇది పూజకి ముందు కూడా వినవచ్చు. ఎందుకంటే మనం ఒక పూజ చేస్తున్నాము అని అంటే కనుక అసలు ఎందుకు చేయాలి, దానివల్ల కలిగే ఫలితాలు ఏంటని తెలుసుకొని చేస్తే చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది కదా. మనం ఏవైనా నోములు వ్రతాలు చేస్తే పూజ అంతా చేసుకున్న తర్వాత ఈ కథ అక్షింతలు చేతిలో పట్టుకొని వింటూ ఉంటాం. అయితే ఈ శివరాత్రి కథ మాత్రం పూజకి ముందుగానే తెలుసుకొని ఆ తర్వాత పూజ చేయడం వల్ల వాటి ఫలితం కూడా మనకి చాలా బాగా తెలుస్తుందన్నమాట. ఇప్పుడు కథ ఏంటి అనేది చూద్దాము. ఈ శివరాత్రికి ముందుగా నాలుగు జాముల సమయాలు అనేవి ఏంటో ఈ స్క్రీన్ మీద వేసాను చూడండి. ఆ జాముల సమయాల విలువ ఏంటి అనేది ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది. పూర్వం ఒక బోయవాడు ఉండేవాడు. వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అయితే ఒక ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక మృగం కూడా కనిపించదు. పొద్దుపోయేదాకా ఎదురుచూసినా ఫలితం దొరక్కపోవడంతో నిరాశగా ఇంటిముఖం పడతాడు. మధ్యలో ఒక సరస్సు కనిపిస్తుంది. దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గరలోని ఓ చెట్టు ఎక్కి కూర్చుంటాడు. అతడికి ఊతపదంగా శివ శివ అనడం అలవాటట. అది మంచో చెడో కూడా అతడికి తెలియదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు కూడా విరుస్తున్నాడు. ఇంతలో ఒక ఆడజింక అటుగా వస్తుంది.
దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దని వేడుకుంటుంది. తనను చంపటం అధర్మమంటూ ప్రాణభిక్షను పెట్టమని ప్రాధేయపడుతుంది. మామూలుగా అయితే అతడి మనస్సు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేస్తాడు. అలా రెండో జాము కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వస్తుంది. దానిని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కపల్చగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదు అంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంటుంది. మొదటి జింక కూడా అలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ఇంతలో మూడో జాము గడిచేసరికి ఓ మగజింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతన్ని అడిగింది. వచ్చాయని, తనకి ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తనకి చెప్పినట్లుగా కూడా వేటగాడు మగజింకకు చెప్తాడు. అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని, అప్పుడు తనని చంపమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయం అయిపోయింది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు. విల్లు ఎక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని, అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళిపోయింది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనని చంపమంటే తనని చంపమని ప్రాధేయపడతాయి. ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొస్తుంది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావటం, అతడికి తెలియకుండానే శివనామస్మరణ చేయటం, తన చూపునకు అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయటం చేశాడు. ఆ చెట్టు కిందనే ఒక పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి. దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం కూడా వచ్చింది. క్రూరాత్ముడైనప్పటికీ కూడా ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనస్సు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతన్ని పూర్తిగా మార్చివేస్తుంది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజాఫలం వల్ల అతడు హింసను విడ విడనాడతాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిరా నక్షత్రంగా మారతాయి. వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోతాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనస్సు దాని నుంచి మరలుతుంది. జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరికి అహింసావాదిగా మారగలుగుతాడు. ఇదండి శివరాత్రి కథ. ఈ కథ సాక్షాత్తు ఆ పరమశివుడే పార్వతీదేవికి వివరిస్తాట. వివరిస్తూ శివరాత్రికి చేసే పూజా ఫలితం అంత అద్భుతంగా ఉంటుందని వివరిస్తాట స్వామివారు. అందుకని శివరాత్రికి చిన్న చెంబు నీళ్లు పోసినా ఆయన అనుగ్రహం లభిస్తుంది. ఒక మారేడు దళం కానీ ఒక పువ్వు కానీ ఆయనకు సమర్పించినా కూడా శివరాత్రి ఉపవాసం జాగరణ చేసినంత పూజా ఫలితం లభిస్తుంది. ఈ రోజున తెలియకుండా చేసే కార్యక్రమాల వల్ల మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటి ఫలితం కూడా శివరాత్రి పూజా ఫలితాన్ని ఇచ్చేలా చూస్తుంది. ఈ రోజున శివయ్య కూడా ఒక సాధువుగా మారి ఎవరైతే తన భిక్షను వేస్తూ ఉంటారో అని చెప్పి పరీక్షించడం కోసం సాధువుగా మారి భిక్షకు వస్తాడట. అందుకని ఈ రోజు చేసే దానాలకు కూడా అంత ఫలితం ఉంటుంది. అందుకే ఎవరు తోచిన వారు ఎవరికైనా ఈ రోజున పేదవారికి దానం చేస్తే వారి రూపంలో ఆ పరమశివుడే మన పాపాల్ని భిక్షగా తీసుకొని మనకి అనుగ్రహం కలగచేస్తాడని, పాపాల నుంచి మనల్ని బయటపడేస్తాడని ఒక పురాణ కథనం కూడా.
ఇదే కాకుండా.
పురాణ కథనం ప్రకారం పరమేశ్వరుడు విషాన్ని మింగి తన గొంతులో దాచుకున్న రోజును మహాశివరాత్రిగా పాటిస్తున్నారని కూడా చెప్తూ ఉంటారు. అదే సమయంలో అమృతం కోసం దేవదేవులు క్షీరసాగర మదనాన్ని చేస్తుండగా ముందుగా హాలాహలం అంటే విషం వస్తుంది. నాటి విషజ్వరాలు ముల్లోకాలను ముప్పు తిప్పలు పడుతుండటంతో అందరూ కలిసి ఈశ్వరుని శరణు వేడుకుంటారు. ఆయనే నీలకంఠుడుగా మారి భక్త వశంకరుడైన పరమేశ్వరుడు ఆ సమయంలో హలాహలాన్ని తీసుకొని హాలాహలాన్ని తీసుకొని దిగమింగి తన కంఠంలో బంధిస్తాడు. హాలాహల ప్రభావానికి శివుడు కంఠం కమిలిపోతుంది. అప్పుడు అది నీలిరంగులోకి మారిపోతుందట. దీంతో శివుడు నీలకంఠుడయ్యాడు. అదే సమయంలో కింద పడిపోతాడని అప్పుడు పార్వతీదేవి తన భర్త తలను ఒడిలోకి తీసుకుని దుఃఖిస్తుంటే అందరూ శోకసంద్రంలో మునిగిపోతారట. అప్పుడు శివుడు మెలకువలోకి వచ్చేంత వరకు జాగరణ చేస్తారట. అది జరిగింది శివరాత్రి అని, ఆనాటి నుండి భక్తి శ్రద్ధలతో శివుని పూజించి జాగరణ చేయడం ఆనవాయితీగా వస్తుందని కూడా ఒక కథనం ప్రకారం ఉంది. శివరాత్రి ఉపవాసం, జాగరణ, పూజా ఫలితాన్ని తెలిపే మరొక కథ కూడా ఉంది. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన గుణనిధికి ఏ ఆచారాలు పట్టేవి కాదట. దుర్గుణాలన్నీ అంటే చెడు అలవాట్లన్నీ అలవర్చుకుంటాడు. అన్ని విధాలుగా పతనమైన అతను మహాశివరాత్రి నాడు కావాలని కాకున్నా అన్నం దొరక్క ఉపవాసం ఉంటాడు. ప్రసాదం దొరుకుతుందనే ఆశతో దేవాలయానికి వెళ్తాడు. చీకటిలో కనిపించక అవసరం కోసం దీపం వెలిగిస్తాడు. జాగారంలో తూగుతున్న భక్తుల అలికిడికి భయపడిపోయి పారిపోబోయి అనుకోకుండా శివ సన్నిధిలో ప్రాణాలు విడుస్తాడు. ఆ విధంగా ముక్తి పొందుతాడు. ఈ విధంగా శివరాత్రి మహత్యాన్ని తెలిపే కథలు మన పురాణాల ప్రకారం చాలా ఉన్నాయండి. వీటిల్లో ఏది విన్నా కూడా శివరాత్రికి పూజ ఎంత ఫలితాన్ని ఇస్తుంది, ఉపవాసం జాగరణ అనేది మనకి ఎంత ఫలితాన్ని భగవంతుడు మనకి అనుగ్రహిస్తాడు అనేది ఈ కథల వల్ల తెలుస్తుంది. పురాణాల ప్రకారం ఉన్నవి, పెద్దలు చెప్పిన కథలు మాత్రమే నాకు తెలిసినవి ఇక్కడ నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఇలాంటి కథలు మన పిల్లలకి చెప్పడం వల్ల మనం చేసే పూజలు, మనం పాటించే ఆచారాలు, సాంప్రదాయాలు ఎంత మహిమ కలగన్నవి కలుగుతాయి అన్నవి వాళ్ళకు కూడా తెలుస్తుంది. అందుకని శివరాత్రి పూజకి ఒక అర్థం తెలుసుకొని పూజ చేసుకుంటే ఫలితం కూడా అత్యంత అద్భుతంగా ఉంటుంది. ఇదండి శివరాత్రి మహిమగల కథలు. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే శివరాత్రికి సంబంధించి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని వరుసగా నేను నా ఛానల్లో పెడుతూ వచ్చాను. మీకు అందరికీ యూజ్ అవుతే ఒకసారి చెక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.